ఎవర్రా ఈ అమ్మాయి?
బాప్ ఏక్ నంబరి, బేటా దస్ నంబరి.
సరిగా చెప్పిచావరా.
కుదా తేరా గవా.
పోయింది, వీడికి మతిపోయింది.
కైసే నచలే కితన చలే ఆనా చలే. ఎరా, నీ కంటికి నేను ఎలా కనపడుతున్నాను? మనిషి అని వాడు ఎవడన్నా నీళ్ళు తింటాడా? ఒకటి తీసే, ఇప్పుడు ఈజీగా తినేయచ్చు.
అవునరా, మీ ఇంటి ఓనర్ అమ్మాయికి నీ లవ్ సంగతి చెప్తానన్నావు కదా, ఏమైంది?
మొన్న సరాసరి వెళ్ళి కలిసి చెప్పేశాను రా. చూడు కల్పన, ఆ రాకేష్ లాగా నేను అంత అందగాన్ని కాదు, రాకేష్ లాగా నా దగ్గర కార్లు అవి లేవు, రాకేష్ లాగా నేను పెద్దగా చదువుకోలేదు, రాకేష్ లాగా నా దగ్గర ఐదు లక్షల బ్యాంక్ బ్యాలెన్స్ కూడా లేదు, కానీ నేను నిన్ను ప్రేమిస్తున్నాను కల్పన అని చెప్పేశాను రా.
అయితే ఏమంది?
ఇవన్నీ సర్లే కానీ ముందా రాకేష్ గారి అడ్రస్ చెప్పమంది.
హాయ్.
ఓ మీరా?
Not bad, బాగానే గుర్తుపట్టారే.
బెరర్.
Yes sir.
ఏం తీసుకుంటారు?
I have an ice cream.
Okay, one chocolate ice cream.
Okay.
చల్లగా ఉందా? బాగా చల్లగా ఉండాలి ఒకటి అట్రా.
అలాగే.
ఏ
రే ఇవాళ సెకండ్ షోకి టామ్ రేట్ వెళ్దాం రా.
ఈవిడ మన ఈటీవీ ప్రోగ్రాంలో మాట్లాడారా?
ఆహా,
ఏం మాట్లాడారు తెలుసా?
Hi Sunil, nice meeting you. And ఆ రోజు మీరు స్టేజ్ మీద చాలా బాగా మాట్లాడారండి.
ఏం మాటలు?
అదేనండి, చిన్నప్పుడు మీకు ఫ్రెండ్ ఉండేదని, ఆ అమ్మాయి ఇప్పుడు మీకు కనపడితే మీరెవరో చెప్పకుండా ఆ అమ్మాయితో క్లోజ్గా మూవ్ అవుతారని మనసు.
ఓ అదా. ఏంటండి ఏమైంది?
వాడు ఎంపీ కొడుకు, ఆడపిల్లల్ని ఎప్పుడూ టీస్ చేస్తాడు, ఇంటర్నేషనల్ ఇడియట్.
రేయ్ రేయ్ ఆగరా రేయ్.
ఏ లిసన్,
టాయిలెట్స్ ఎక్కడండి? Thanks అండి.
you're out daddy, daddy out.
నేను అవుట్ కాదు, అది నో బాల్.
ఆ మాట చెప్పాలి మీరు కాదు, ఎంపైర్ ఎంపైర్.
సంగీత, నేను అవుట్ కాదు. ఏయ్ చంపేస్తాను, నేను అవుట్ కాదు, నేను అవుట్ కాదు, నేను అవుట్ కాదు.
నేను అవుట్ కాదు, నేను రెడీగా లేను, నేను రెడీగా లేను. ఇంకోసారి వేయాల్సిందే.
Out out.
నమస్తే బామ్మగారు, మేము జనాభా లెక్కల కోసం వచ్చాం.
ఇక్కడ చందాలు చట్టుబండలు ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు పాప.
అయ్యో అది కాదండి, నేను జనాభా లెక్కల గురించి వచ్చాను.
ఆ ఇప్పటికే పన్నెండేళ్ల బట్టి ఇంట్లో పడి తింటున్నాడు ఆ వేణుగాడు. ఇంకా అర్థమైన వాళ్ళకి దాన ధర్మాలు చేస్తే మేము కూడా నీలాగే రోడ్డును పడాలి పాపా.
అమ్మో, ఈవిడ సౌండ్ ఇంజనీర్ లా ఉంది.
అయిపోయావు రే, ఈసారి నా చేతిలో అయిపోయావు.
అంత లేదు కానీ ముందు మీ చేతిలో ఉన్న బాల్ వదలండి చూద్దాం. ఫోర్ అదేంటది?
ఫోర్ కాదు, సింగిల్.
ఆ గోడ తగిలితే ఫోర్, ఈ కిటికీ తగిలితే టూ, మన బామ్మ తగిలితే సిక్స్ అని ముందే అనుకున్నాం కదా.
ఫోరే.
Break for the drinks, Pepsi తాగొస్తాను.
మాది బ్రేకే.
మాకు బ్రేక్ లేదు.
అలా కొయ్యి ముక్కలాగా నిలబడి చూస్తావేమే మొదలొస్తావు పాపా.
అయ్యయ్యో, పొద్దున్న ఆవిడతో పెట్టుకున్నామే మా బతకాలనే. ఎవరు మీరు, ఎందుకు వచ్చారు?
నేను సెన్సస్ నుంచి వచ్చాను సార్.
అబ్బాయి, దానికి ఒక్క కాని ఇచ్చావంటే ఊరుకోనా?
నువ్వు నోరు మీవే. ఆ రాసుకోండి. నా పేరు మోహన్ రావు, ముప్పై ఎనిమిది సంవత్సరాల పైన కొద్ది నెలల.
ఓ వంద నెలలు వేసుకోండి.
నా భార్య సంగీత ముప్పై ఏడు సంవత్సరాలు, నా కొడుకు వేణు వాడికి ఇరవై రెండు సంవత్సరాలు, నా కూతురు రేఖ పద్దెనిమిది సంవత్సరాలు, మా అమ్మ ఆ భానుమతి వయస్సు
భానుమతి.
Sweet sixteen, sixty years back లేండి.
వీడి పేరు సునీలు, వీడికి నాకు ఎలాంటి సంబంధం లేదు, కేవలం మీ లెక్కల కోసమే పుట్టాడు. రాసుకోండి.
Thank you sir.
Okay, thanks అండి, వెళ్ళండి.
పదరా.
అదండా.
ఏంటే జూలియా రాబర్ట్స్ ఒక్కదాని తినేస్తున్నావు ఏంటి?
ఒరే దరిద్రుడా, ఎప్పుడు చూసినా మా ఇంట్లో పడి తింటావేంరా? నీకు అసలు కొంప గోడు ఇల్లు వాకిలు లేవా? ఎంతమంది పడి తింటారా మా ఇంట్లో?
చిచి, ఎలిజబెత్ టేలరే ఇంత మాట అన్న తర్వాత ఒక్క క్షణం కూడా నేను ఇక్కడ ఉండను. ఆంటీ, రెండు దోశలేండి, తినేసి వెళ్ళిపోతాను. అలా అవును, ఫోర్ టూ కలిపితే సిక్స్, ఫైవ్ త్రీ కలిపితే ఎయిట్.
Four two six five three eight.
దానికి ఫోన్ చేసి అడగలా బెటా.
Susi.
Yes ma'am, what can I do for you?
నా బాయ్ ఫ్రెండ్ కోసం మంచి క్యాసెట్ సెలెక్ట్ చేయాలి.
Boy friend?
Yeah.
One second.
ఇది హరిహరన్ సీడీ.
ఇది మీ బాయ్ ఫ్రెండ్కి ఇవ్వండి, డెఫినెట్ గా మిమ్మల్ని లైక్ చేస్తాడు. ఇంకో సీడీ ఇస్తాను, మిమ్మల్ని పెళ్లి కూడా చేసుకుంటాడు.
ఏది చూడండి.
రేయ్ రేయ్, నువ్వు డాన్స్ చేయటం కాదురా, మన సాంగ్స్ విని కస్టమర్స్ డాన్స్ చేయాలి. సరిగ్గా క్లీన్ చేయి, లేకపోతే క్లీన్ బౌల్ అవుతావు.
చిన్న మ్యూజిక్ షాప్ పెట్టుకుని టిప్స్ కంపెనీ ఎండీ లేక పెద్ద పోజ్ ఒకటి.
వినపడుతుందిరా నాకు.
వినపడాలని అన్నాం. అయినా మిమ్మల్ని ఏం లాభాలని నా ఇంటర్ పేపర్ దిద్దును అనాలి.
మధ్యలో వాడే చేశారు పాపం.
ఆడే కనుక పాస్ మార్క్ లేసుంటే ఈ బోర్డు ఉద్యోగం చేసి
ఈ బోర్డు ఉద్యోగం కావాలని బోర్డు మంది గేట్ బయట కాచుకుంటున్నారు మరి.
అయ్యి బాబోయ్, క్లీనింగ్ కూడా కాంపిటీషనా?